హలో అండి, హాయ్. ఇంకా రేపైతే డీసెట్ ఎగ్జామ్ ఉన్నది కదా. యాక్చువల్గా నేను ఒక 10 డేస్ యాక్చువల్ నేను అప్లై చేయడమే 13థ్కి, అంటే 15th అనగా 13థ్కి అప్లై చేశాను. అంటే అప్పుడప్పుడు డిసిషన్ తీసుకున్నాను కదా. ఇంకా నేనైతే చదివాను బుక్ కూడా. అసలు ఆ 10 డేస్ వాటికి కూడా నేను బుక్ తీసుకున్నాను. ఇంకా సాధ్యమైనంత మట్టుకైతే నేను చదివాను. టీచింగ్ యాప్టిట్యూడ్, ఇంకా అందులో మనకి ఎక్కువ వేటేజ్ మార్క్స్ వచ్చేసి సోషల్లో 20 మార్క్స్, తెలుగులో 20 మార్క్స్, మ్యాథమెటిక్స్లో 20 మార్క్స్ ఉంటుంది. మిగతాది జీకే అండ్ టీచింగ్ యాప్టిట్యూడ్ నుండి 10 మార్క్స్ ఉంటుంది. సో నేను ఎక్కువగా ఇంకా ఫిజిక్స్, సైన్స్ నుండి కూడా ఒక 10 మార్క్స్ ఉంటుంది. కానీ నేను ఎక్కువగా సోషల్, ఇంకా సోషల్ నుండి ఇంకా వచ్చేసి టీచింగ్ యాప్టిట్యూడ్. టీచింగ్ యాప్టిట్యూడ్ అంటే కొంచెం, అంటే మనము అంటే కొంచెం కొంచెం చదివినా మనము పెట్టగలుగుతాము. కొంచెం ఐడెంటిఫికేషన్ లాగా నేను చదివాను. ఇంకా మ్యాథమెటిక్స్ కూడా చేశాను. సో ఇక రేపటి ఎగ్జామినేషన్లో ఎలా ఉంటుందో చూడాలి. సో మీరు కూడా ఎవరైతే మరి డీసెట్కు మరి ప్రిపేర్ అవుతున్నారో బాగా రాయండి. మంచిగా టెన్షన్ పడద్దు. టెన్షన్ పడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా ఉన్నది కూడా మర్చిపోతాము. కాబట్టి టెన్షన్ పడకుండా మనం చదివిన మట్టుకైనా మంచి జాగ్రత్తగా చూసి చదివి ఆప్షన్స్ పెట్టాలి. సిబిటి ఎగ్జామ్ కదా, ఇంకా అక్కడే మనకి టైం అనేది పడుతుంది. సో ఇంకా మంచిగా ర్యాంక్ వస్తే మంచి కాలేజీలో మనము జాయిన్ అవ్వచ్చు కదా. సో ఇది అండి. ఇంకా నేనైతే ఈరోజు సోషల్ అయితే ఇక బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి కదా, అంటే ఒక టాపిక్ వైజ్గా మనకి బిట్స్ అయితే ఒక 10 వరకు అయితే బిట్స్ ఇచ్చారు. నేనైతే విజేత కాంపిటీషన్సే బుక్ ప్రిపేర్ అయ్యాను. ఆ బిట్సే ప్రిపేర్ అవుతున్నాను. ఇంకా దాంట్లో వస్తే ఇంకా మంచిగా ఇంకా నాకు మంచిగా పెట్టగలను. ముందుగా చదివింది మనము అంటే నేను పెట్టగలను. అంటే మనకు ఇచ్చిన క్వశ్చన్ బట్టి నేను ఎంత అలా ఎలా చదవనేసి నాకు ఇప్పుడు రేపు ఎగ్జామినేషన్లో అనేది నాకు అర్థమవుతుంది. చదివిన మట్టుకైతే చదివాము. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఎగ్జామినేషన్ పాయింట్ ఎలా ఉంటుందంటే చాలా అంటే కొంచెం ఒక లాజిక్గా ఇస్తారు. కాకపోతే మనం కన్ఫ్యూజ్ అయ్యే విధంగా ఇస్తారు. అలా కన్ఫ్యూజ్ కాకుండా రేపు ఎగ్జామ్ ఇంకా నేను మంచిగా రాయాలి, మీరు అందరూ కూడా మంచిగా రాయాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైతే నా ఛానల్ను కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలా సపోర్ట్ చేయడం ద్వారా నాకు ఇంకా ఇలా మంచిగా ఒక ఇంకా చదవాలని ఇంకా అనిపిస్తుంది. ఎందుకంటే చదివే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఎప్పుడైనా డిస్కరేజ్ చేయొద్దు. ఇంకా మోటివేషన్ చేయాలి, సపోర్టివ్గా ఉండాలి. అప్పుడు మాత్రమే ఇంకా కొంచెం చదవడానికి ఉంటుంది. అందరూ ఏమేమో చేస్తారు, అంటే చాలామందికి కొన్ని కొన్ని టాలెంట్స్ ఉంటాయి. కానీ అందరినీ దాంట్లో కొంచెం ఇప్పుడు మన ఛానల్లో చూసినట్లయితే అందరినీ ఎంకరేజ్ చేస్తారు. బట్ చదువుకునే వారిని మరి సపోర్ట్ చేయరు అనిపిస్తుంది నాకైతే. కానీ సపోర్ట్ చేయండి. ఇంతవరకు అయితే నన్ను సపోర్ట్ చేశారు, thank you అండి. సో నన్ను అలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.